సాధారణంగా కొంతమంది ఎంప్లాయీస్ని చూస్తూ ఉంటాం కదా, చదువుకు సంబంధం లేకపోయినా ఏదో ఒక జాబ్ అని చెప్పి దొరికిన దాంట్లో జాయిన్ అయిపోతారు. సంవత్సరాలు గడిచే కొద్దీ ఎంత జీతానికి జాయిన్ అయ్యారో ఇంకా అంత జీతంతోనే ఉంటారు. ఎదుగుదల అనేది ఎక్కడా కనిపించదు. ఇది చాలా మంది ఫేస్ చేస్తున్న ప్రాబ్లం.
ఎంప్లాయీస్‌లో 2 రకాలు ఉంటారు. ఒకటి, ఉన్న ఉద్యోగాన్ని కాపాడుకోవడంలోనే జీవితం అంతా స్ట్రగుల్ అయ్యే వాళ్ళు ఒకరు. రెండోది, ఉద్యోగం కాపాడుకోవడం అన్నది బేసిక్, ఎదగడం అనేది రెండోది ఇంపార్టెంట్. నిలబెట్టుకోవాలనుకున్న వాళ్ళు ఉద్యోగం ఉంటే చాలు అని ఎప్పుడు ఉంటారో వాళ్ళు ఏంటంటే ఎక్స్ట్రా పని చేయకుండా అదే పని చేస్తూ శాలరీ పెరగాలని ఎక్స్పెక్ట్ చేస్తారు. ఎగ్జాంపుల్ అండి, నేను నా వాచ్ అమ్ముదాం అనుకుంటున్నాను. మీరు ఎంత ఎంత ఇవ్వగలరు దీనికి?
5K,
5,000. మీ వాచ్ ఎంత అండి? చాలా బాగుంది.
అరౌండ్ 5K.
ఇది కొనకుండా అది ఎందుకు కొన్నారు?
చూడడానికి బాగుంది,
దాంట్లో చూడ్డానికి బాగుంది, గ్రేస్ పెరుగుతుంది, డిఫరెంట్గా కనిపిస్తుంది.
కొంచెం డిఫరెంట్గా కనబడుతోంది. యా.
ఏ ఎంప్లాయీ అయినా సరే వర్క్ చేస్తుంటే వాల్యూ ఎక్కువ ఎంత యాడ్ చేస్తారో అంత ఎక్కువ శాలరీ ఇద్దామని ఏ ఆర్గనైజేషన్కైనా అనిపిస్తుంది. అయితే నేను వాల్యూ ఇచ్చానని చేసిన ఎంప్లాయీ అనుకుంటే సరిపోదు, శాలరీ ఇస్తున్న కంపెనీ అనుకోవాలి. ఈ విషయాన్ని మీ మేనేజ్మెంట్లో ఎవరితో అయినా సరే ఒక్కరితో అనిపించినా సరే మీకు ఎక్కువ జీతానికి మీరు అర్హులని అనుకుంటారు.
మీ కంపెనీ ఏదైనా, మీ ఫీల్డ్ ఇంకేదైనా, మీ సాలరీని డబుల్ చేసుకోవాలనుందా? లక్షల మందిని ట్రైన్ చేసి వారి లైఫ్స్ ని మార్చేసిన మిస్టర్ రామ్ జలదుర్గం గారు 2x your salary online course ని స్టార్ట్ చేస్తున్నారు. 21 రోజుల ఛాలెంజ్ కోర్సులో జాయిన్ అవ్వండి. మీ స్కిల్ ని డబుల్ చేసుకోండి, మీ సాలరీని డబుల్ చేసుకోండి, మీ లైఫ్ లో హ్యాపీనెస్ ని కూడా డబుల్ చేసుకోండి.